Hello everyone, welcome to Thindham Ra.
పెసర వడియాలు గుల్లగా రావాలంటే ఎలా పట్టాలో చూడండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
పెసరపప్పు వడియాలు పెడతానికి ముందుగా పెసరపప్పు నానపాలండి. ఇక్కడ నేను ఈ కప్పుతో రెండు కప్పులు సాయి పెసరపప్పు తీసుకున్నాను. ఇక్కడ రెండు కప్పులు సాయి పెసరపప్పు తీసుకుంటే ఒక కప్పు పొట్టు పెసరపప్పు తీసుకోవాలి. దీనివల్ల వడియాలు చాలా గుల్లగా వస్తాయి, అలానే టేస్టీగా కూడా ఉంటాయి. అందరూ సాయి పెసరపప్పుతో కానీ పొట్టు పెసరపప్పుతో కానీ పెడతారండి. కానీ రెండు పప్పులు కలిపి పెట్టడం వలన చాలా బాగుంటాయి, అలానే గుల్లగా ఉంటాయి. కర్రీ వండుకున్నప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను రెండు కప్పులు సాయి పెసరపప్పు, ఒక కప్పు పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఈ పప్పులు నానబెట్టినప్పుడే రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టాలండి. మన ఇంట్లో ఏమి కూరలు లేనప్పుడు ఇలా పెసరపప్పు వడియాలు ఉంటే కూర వండుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఈ వడియాలను పాలు పోసి వండుకోవచ్చు, అలానే ములక్కాడ కానీ వంకాయ కానీ వేసి మసాలా కూడా వేసుకుని వండుకోవచ్చండి. ఉదయం పూట పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి కదండి, హడావుడిగా కూరలు కోసి పని లేకుండా ఈ పెసరపప్పు వడియాలు ఉంటే వెంటనే కూరను వండి వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టచ్చండి. ఈ వడియాలను మంచి ఎండలో పెడితే కనుక ఒక రోజులో ఎండిపోతాయండి. అది కవర్ పైన పెడితే సాయంత్రానికల్లా వాటంతట అవే ఊడి వస్తాయి వడియాలు. ఈ వడియాలు పెట్టడానికి పాత పప్పు వాడకూడదండి, రెండు కొత్త పప్పులే వాడాలి. దీనివల్ల గుల్లగా వస్తాయి. ఈ పప్పుని ఇలాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ వేసి నైట్ అంతా నానబెట్టుకుని ఉంచుకోవాలి. మర్నాడు ఉదయము మూత తీసి చూసుకోవాలంటే పప్పు శుభ్రంగా నానింది. దీన్ని తెల్లగా వచ్చేలాగా కడుక్కోవాలండి. చాలామంది అయితే కొంచెం పొట్టు ఉంచుకుంటారు, అది మీ ఇష్టం అంటే పొట్టు ఉంచుకున్నా కూడా టేస్టీగానే ఉంటాయి. పప్పును శుభ్రంగా కడిగి నీళ్ళంతా వడబెట్టాలండి. నీళ్ళంతా బాగా వడిన తర్వాత ఒక క్లాత్ పైన ఆరవేయాలండి. ఒక కాటన్ క్లాత్ మీద ఆరవేస్తే తడి అంతా కాటన్ క్లాత్ పీల్చుకుంటుంది. కొత్త పప్పు కదండి, వాటర్ బాగా వాడకపోతే కనుక పిండి జోరు అవుతుంది. తర్వాత ఈ పప్పుని ఒక గ్రైండర్లో వేసి చాలా స్మూత్ పేస్ట్లాగా రుబ్బుకోవాలండి. అలానే పిండిని గట్టిగా రుబ్బుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా స్మూత్గా గట్టిగా రుబ్బుకోవాలండి. నీళ్ళన్నీ వాడడం వల్ల పిండి గట్టిగా వచ్చిందండి. తర్వాత దీనిలో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. మనం కూర వండుకున్నప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి సాల్ట్. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత దీనిలో పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. దీనిలో అయితే కనుక నేను రెండు గరిటెల పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని పిండిలో కలుపుకున్నాను.
ఈ పెసర వడియాలను ఒక కవర్ పైన పెట్టుకోవాలండి. ఇలా చిన్న చిన్న వడియాలుగా పెట్టుకోవాలి. క్లాత్ మీద కన్నా ఇలా కవర్ మీద పెట్టుకుంటే కనుక వడియాలు బాగా వెండి సాయంత్రం లోపే ఊడి వస్తాయండి. వీటిని ఫోర్ టు ఫైవ్ డేస్ బాగా ఎండనిచ్చి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. దీనివల్ల ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇలా మనం రుబ్బి ఉంచుకున్న పిండిని మొత్తం ఇలా చిన్న చిన్న వడియాల్లా పెట్టుకోవాలండి. మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. ఈ వడియాలతో మనం చాలా రకాల కర్రీస్ వండుకోవచ్చండి. ముందు ముందు వీడియోలో ఎలా వండుకోవాలో చూద్దాము. ఈ వడియాలతో కర్రీస్ వండుకోవచ్చు, లేదా పప్పు సాంబార్ పెట్టుకున్నప్పుడు వేయించుకుంటే నంజుకోవడం కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు అయితే ఈ వడియాల కూరలు అవి చాలా ఎంజాయ్ చేస్తారండి. సాంబార్లో నంచుకుని తినడానికి చాలా ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. పెసరపప్పు వడియాలు పెట్టుకున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు అవి కూడా వేసుకుంటారండి. అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటారు. అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇక్కడ నేను పొట్టు పెసరపప్పు, సాయి పెసరపప్పు కలిపి పెట్టుకున్నాను కదండి. చాలా గుల్లగా వచ్చాయి. కూర వండితే చాలా టేస్టీగా కూడా ఉందండి కూర. ఇలా మనం రుబ్బి ఉంచుకున్న పిండిని అంతటిని ఇలా చిన్న చిన్న వడియాలుగా పెట్టుకోవాలండి. నేను చెప్పిన ఈ కొలతలతో మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ కామెంట్ రూపంలో మాకు చెప్పండి. మా వీడియోస్ని కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. దీనివల్ల మేము పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. ఇలా మొత్తం పిండిని ఇలా చిన్న చిన్న వడియాలుగా పెట్టుకున్నామండి. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు చెప్పండి. ఇలా రెడీ అయిన యమ్మీ అండ్ టేస్టీ అయిన పెసరపప్పు వడియాలండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. Thank you.